గుంటూరు హజ్రత్ కాలే మస్తాన్ షావలియా దర్గాపై వక్ఫ్ బోర్డు ధర్మకర్తల మధ్య వివాదం కొనసాగుతోంది. దర్గాను స్వాధీనం చేసుకుంటామని వక్ఫ్ బోర్డు అధికారులు షోకాజ్ నోటీసులు ఇవ్వడంపై ధర్మకర్త మండిపడుతున్నారు. మద్రాస్ హైకోర్టు, గుంటూరు జిల్లా కోర్టు కూడా ఇది వక్ఫ్ బోర్డుకు చెందినది కాదని తీర్పునిచ్చింది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి రామారావు అందిస్తారు.
హజరత్ కాళేశ మస్తాన్ వలియా దర్గాకి సంబంధించి చూసుకున్నట్లయితే వక్ఫ్ బోర్డుకి అలాగనే ఆలయ ధర్మకర్తలకు మధ్య వివాదం చెలరేగుతుంది. ఆ మస్తాన్ వలియా దర్గా రావి రామ ధర్మకర్త అయినటువంటి రావి రామ్మోహన్ రావు భార్య డూండేశ్వరి మనతో ఉన్నారు. మేడం చెప్పండి, ఏంటి మేడం ఇది వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి స్థలం అని చెప్తున్నారు, వాళ్ళు స్వాధీనం చేసుకోవటానికి కూడా వస్తామంటున్నారు, ఏంటి అసలు ఏంటి వివాదం ఏంటి?
వాళ్ళు తొమ్మిదో తారీఖు నోటీస్ ఇచ్చాము అని అంటున్నారు. మేము తొమ్మిదో తారీఖు నోటీస్ ఇవ్వాలి. వాళ్ళు మాకు పదకొండో తారీఖు ఫోన్ ఒకటి చేశారండి. మేము ఈయనకి కొంచెం ఒంట్లో బాగాలేదు, దానికోసం ట్రీట్మెంట్ కానీ బెంగళూరు వెళ్ళి తర్వాత కేరళ వెళ్ళటానికి కానీ మేము పదిహేను రోజులు కానీ ప్లాన్ చేసుకొని వెళ్ళాము. ఈలోపు బెంగళూరులో మేము ఉన్నప్పుడు ఫోన్ వచ్చింది మాకు. ఫోన్ వస్తే ఇట్లాగా మీ హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నాము మేము వక్ఫ్ బోర్డు ఇలాగానంటే, అది మీరు మాకు నోటీస్ అది ఏమి ఇవ్వలేదు కదండి, మీరు నోటీస్ ఇచ్చినాక కదా చేసుకోవాలంటే మీకు ఇచ్చేసామన్నారు. ఇస్తే అది చూపియాలి కదా మాకు నోటీస్ ఇచ్చింది, అయినా దాని మీద సరే మీకు వాట్సాప్ పెడుతున్నాం ఇప్పుడు అని అన్నారు. మాకు అక్కడ సిగ్నల్స్ కూడా లేవు. సరే మేము సోమవారం వస్తామండి, మేము సోమవారం వచ్చి మిమ్మల్ని కలుస్తాం, ఎక్కడ కలవాలి అంటే కాళేశ్వరం మార్కెట్ దగ్గర మా ఆఫీస్ ఉంది, అక్కడ వచ్చి మీరు కలవండి అని అన్నారు. సరే అని మేము అన్ని మా లాయర్ గారి ద్వారా మేము అన్ని వాళ్ళు క్వశ్చన్లు ఏదైతే చెప్పారో వాటన్నిటికీ ఆన్సర్గా మేము వాళ్ళకి పంపించేసాం.
సమాధానం రాసి
ఎక్నాలెడ్జ్మెంట్ కూడా మా దగ్గర ఎన్ని ఉన్నాయి, వాళ్ళకి సమాధానం అన్ని పంపించేసాం.
దర్గా ఉందో ఈ దర్గా వక్ఫ్ బోర్డుకి సంబంధం ఉందా?
వక్ఫ్ బోర్డుకి సంబంధం లేదండి. మీకు జడ్జిమెంట్ నేను చూపిస్తున్నాను కదా, మాకు పాత అది మా లాయర్ గారు కూడా చెప్తారు. ట్వంటీ మీకు ఆల్రెడీ ఉన్నది ట్వంటీ ట్వంటీలోనే ఇక్కడ జిల్లా కోర్టే మాకు వక్ఫ్ బోర్డుకి సంబంధం లేదని ఇచ్చేసింది.
ఇది వక్ఫ్ బోర్డుకి ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి ఏ విధమైన సంబంధం లేదని జిల్లా కోర్టు ఆల్రెడీ తీర్పు చెప్పింది.
ఇది ఎవరికి సంబంధం లేదు, ఇది మా వంశపారంపర్యంగా ఇది మేము మా బాబా గారికి మేము చేసుకుంటున్నాం అంత మట్టుకేనండి. ఇదంతా మేము కొనుక్కున్నదేనండి. ఇదంతా ఇది ఈ బాబా గారికి ఎక్కడ ఒక గజం స్థలం కానీ ఏమీ లేవండి. ఇదంతా మేము కొనుక్కొని మేము మా బాబా గారికి మా ఇష్టపూర్వకంగా మా కుటుంబ సభ్యులు అందరం మేము చేసుకుంటున్నాము.
ఏం జరిగింది అసలు?
దీని వెనక ఎవరో కుట్ర పూర్తి కోణంలో వీళ్ళని కావాలని ఇబ్బంది పెట్టి వీళ్ళ ఇబ్బందికి గురి చేసి వీళ్ళ ఉన్న పరువు ప్రతిష్టలని భంగం కలిగించాలనే ఉద్దేశంతో ఎవరో చేస్తున్న విషయం అండి. ఎందుకంటే ఇప్పటికి పద్దెనిమిది వందల తొంభై రెండు నుంచి అంటే సుమారు నూట ఇరవై ఏడు సంవత్సరాల నుంచి వీళ్ళది నాలుగో తరం అండి. రావి బాబాజీ రావి బాబాజీ నాయుడు గారు ఫస్ట్ ఫౌండర్ అండి. ఆయన దగ్గర నుంచి ఇప్పుడు రావి రామ్మోహన్ రావు గారు నాలుగో ఫోర్త్ జనరేషన్ ధర్మకర్త అండి. ఈ అప్పటి నుంచి కూడా ఇప్పుడు వాటికి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఇందులో ఇన్వాల్వ్మెంట్ కానీ వక్ఫ్ బోర్డు ఇన్వాల్వ్మెంట్ కానీ ఏ విధమైన ఇది లేదండి. దీని విషయమై పంతొమ్మిది వందల యాభైలో మెడ్రాస్ హైకోర్టు ఒకసారి తీర్పిచ్చింది, ఇది వక్ఫ్ బోర్డు కాదని. రెండు వేల సంవత్సరంలో ఇక్కడ మన జిల్లా కోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు కూడా వక్ఫ్ బోర్డుకి ఎండోమెంట్కి సంబంధం లేదని ఆల్రెడీ తీర్పిచ్చారండి. కేసు నెంబర్ ఓఎస్ రెండు వందల పన్నెండు బార్ తొంభై తొమ్మిది అండి. వీళ్ళు కేవలం వీళ్ళని ఇబ్బంది పెట్టి చేయాలని దీనికి ఎవరో ఉన్నారండి. వీళ్ళు దీనికి భంగం కలగజేయాలి ఉద్దేశపూర్వకంగా ఎవరో చేస్తున్న కుట్ర తప్పించి వేరే విధమైన ఏం లేదండి.
గతంలో కూడా కోర్టు తీర్పులు ఇచ్చినటువంటి నేపథ్యంలో ఇది దీని వెనక ఎవరున్నారో తేల్చాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ నాగరాజ్తో రామారావు, NTV, గుంటూరు జిల్లా.